దేవుని మర్చిపోతాం, దేవుని ప్రేమను మర్చిపోతాం, దేవుడు మనకు చేసినటువంటి అనేకమైనటువంటి ఉపకారములను మర్చిపోతాం, దేవుడు మన జీవితంలో చేసినటువంటి ఘన కార్యములను మర్చిపోయి మన ఇష్టం వచ్చినట్లు మనం జీవిస్తూ ఉంటాం. ఆ ఇజ్రాయేల్ ప్రజలు కూడా వారికి ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉంటే దేవుడు ఏమన్నాడు? వారిని చూచి భ్రష్టులైపోతూ ఉన్నారు. ఈరోజు నీవు నేను కూడా అటువంటి స్థితిలో ఉన్నామేమో ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియులారా. అలా భ్రష్టు పట్టినటువంటి ఆలోచనలతో ఉన్నామేమో ఆత్మ పరిశీలన చేసుకుందాం. అటువంటి భ్రష్టు పట్టినటువంటి దీన స్థితిలో ఉన్నామేమో ఈ తపస్కాలంలో ఆత్మ పరిశీలన చేసుకుందాం ప్రియ విశ్వాసులారా. ఆ మోషేకి ఆజ్ఞాపించి వారి మధ్యకి వెళ్ళు, వారు భ్రష్టుపై పట్టు ఉంటే వారిని మంచి వారిగా తయారు చే, పవిత్రులుగా తయారు చే, నన్ను ఆరాధించే బిడ్డలుగా మాత్రమే తయారు చే అని ఆజ్ఞాపిస్తూ ఉన్నట్లు మనకి కూడా ప్రతిరోజు దేవుని వాక్యము హెచ్చరించబడుతుంది. ఆయన నిత్యము దివ్య పూజా బలి మన కొరకు సమర్పించబడుతూ ఉన్నది. మనం ఏ విధముగా పాల్గొంటూ ఉన్నాం? ఆ రోజు జరిగే పూజే కదా, రోజు చేసే స్వామి కదా, రోజు వెళ్ళే గుడే కదా అని ఈ విధముగా మనము కొన్ని కొన్ని సందర్భాలలో దేవుణ్ణి మర్చిపోయి జీవిస్తూ ఉంటాం. ఆ ఇజ్రాయేల్ ప్రజలు కూడా ఆ విధముగానే జీవించారు. అందుకే దేవుడు ఏమన్నారు? వారిని భ్రష్టులయ్యిరి. 8వ వచనం చదవమ్మా. వారు కన్ను మూసి తెరిచి అంతలో నా ఆజ్ఞలను మీరే. కన్ను మూసి కన్ను తెరిచి అంతలో ఎంత సమయం పట్టిందమ్మా? కన్ను మూసి కన్ను తెరిచే లోపు ఒక్క సెకండ్ కూడా సరిపోదు. అంతలోనే వాళ్ళు ఏం చేశారంట? దేవుని ఆజ్ఞలను మీరారు. మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎన్నిసార్లు మన దేవుని ఆజ్ఞను మీరుతూ ఉన్నాం? ఎన్నిసార్లు మనం దేవుని ఆజ్ఞలను మీరుతూ ఉన్నాం? ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళు కన్ను మూసి కన్ను తెరిచే లోపే అంత భ్రష్టమైనటువంటి జీవితమును జీవిస్తూ ఉంటే మనం అనునిత్యము కూడా ఎన్నో పాపాల మీద పాపాలు చేస్తూ ఉన్నాం. దేవుడు ఇంకెంతగా మనలను ఖండిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరము కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియుల. తర్వాత చదువు వాక్యం.
ఒకదాన్ని తయారు చేసుకొని దానిని బహుగా ఆరాధించిరి.
ఆ ఆ
ఇశ్రాయేలు ఐగుప్తు నుండి ఇంటికి తోడ్కొని వచ్చిన దేవుడు ఇతడేనని పలికిరి.
ఆ ఆ
ఈ
ఈ ప్రజల తీరు నాకు తెలియను, వీరికి ఏమి ఎక్కువ? తల బిరుసు ఎక్కువ. Praise the lord. అందరు కూడా చెప్పే praise the Lord, praise the Lord, praise the Lord. చూడండి ప్రియులారా, ఆ ఇజ్రాయెల్ ప్రజల ప్రవర్తనను చూచినటువంటి దేవుడు ఏమంటున్నాడు? వీరికి తల బిరుసు ఎక్కువ, కన్ను మూసి కన్ను తెరిచే అంత లోపు వారు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. ఈరోజు నీవు నేను కూడా అటువంటి తల బిరుసుతనముతో ఉంటే దేవుని వాక్కుని వినే విధేయత ఆలకించడానికి ప్రయత్నం చేయాలి. మనలో ఉన్నటువంటి అహంభావనను తొలగించాలి, మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని తొలగించుకోవాలి. ఆ ఇజ్రాయేల్ ప్రజల వలె మనము భ్రష్టులైపోకూడదు ప్రియ విశ్వాసులారా. క్రీస్తు ప్రభువు అలా భ్రష్టు పట్టినటువంటి వారి కోసమే ఆ సిలువలో ఆయన రక్తము చిందించినది. అటువంటి వారి కోసమే ఆయన కొరడా దెబ్బలు భరించినది ప్రియ విశ్వాసులారా. ఆ ఇజ్రాయేల్ ప్రజలు కూడా చూడండి ఏం చేస్తూ ఉన్నారు. తర్వాత చదువమ్మా.
నీవు నాకు అడ్డు రావలదు,
నీవు నాకు అడ్డు రావలదు.
నా కోపము గడగడా మండి వారిని ముగ్గు చేయును.
చూడండి ప్రియులారా, ఇక్కడ ఇంకా వాక్యాన్ని చదువుకుంటూ పోతే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీకు టైం ఉన్నప్పుడు ఇంటికాడ ఈ వాక్యాన్ని చదువుకోవచ్చు. ఏమంటూ ఉన్నది అక్కడ మీకు క్లుప్తముగా వివరించాలి అంటే మరి సమయం మనకు తక్కువగా ఉండటం వల్ల ఇంకా వాక్యం ఉంది కాబట్టి కుదించి రెండు మాటలలో చెబుతూ ఉన్నాం. ఏమంటూ ఉన్నది వాక్యము? ఇలా దేవుడు ఆగ్రహిస్తూ ఉన్నాడు వారు ఇజ్రాయేల్ ప్రజల మీద. కానీ మోషే వారి తరపున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నీవు దయామయుడవు, కనికరం కలిగినటువంటి వాడు. ఇప్పుడే కదా నన్ను ప్రేమించి నన్ను ఆరాధించే వారిని, నా ఆజ్ఞలను పాటించే వారిని 1000 తరాల వరకు నేను దీవిస్తానని పలికావు కదా. ఇదిగో ఈ ప్రజలు అజ్ఞానముతో సత్యమును తెలుసుకోకుండా నీ ఆజ్ఞలను మీరుతూ ఉన్నారు. దయచేసి వీరి మీద నువ్వు కోపించవద్దు, మరొక అవకాశాన్ని ఇవ్వు. వారిని మరలా నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నిన్ను మాత్రమే ఆరాధించే బిడ్డలుగా నేను తయారు చేస్తాను అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క ఆ కోపమును వారి మీదకి, శిక్షను వారి మీదకి రానివ్వటం లేదు. అలాగనే ఈ నూతన నిబంధనలో కూడా ప్రియ విశ్వాసులారా, క్రీస్తు ప్రభువు మనం పొందవలసినటువంటి శ్రమలను, మనం పొందవలసినటువంటి మరణమును ఆయన పొందుతూ ఉన్నాడు. మన తరపున ఆయన తండ్రి దేవునికి బలి అర్పిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన పాపములు తొలగిపోవాలి అంటే ఏ జంతువు రక్తము కాదు కావాల్సినది, పాత నిబంధనలో మనిషి పాపము చేస్తే ఒక జంతువునో, ఒక మేకనో, ఒక ఎద్దునో బలిగా ఇచ్చేవాళ్ళు. అవి ఏనాటికి కూడా పాపము తొలగించబడేవి కాదంటూ ఉన్నది వాక్యము. చదువు, హెబ్రీయులకు రాస్తున్న లేఖ 10వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదువమ్మా. పునీత పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్న లేఖ 10వ అధ్యాయము 4వ వచనం. ఏలైనా ఎద్దుల యొక్కయు మేకల యొక్కయు రక్తము ఏనాటికి పాపములను తొలగింపలేదు. Praise the Lord, praise the Lord. ఎందుకు తొలగింపబడేది కాదు? పాత నిబంధనలో మనిషి పాపము చేస్తే ఆ పాపానికి బలి పరిహారముగా ఒక జంతువు యొక్క రక్తమును, ఆ మనుషుల యొక్క పాపమును ఆ జంతువు మీద మోపి ఆ జంతువును బలిగా ఇచ్చేవాళ్ళు, ఆ జంతువు యొక్క రక్తమును ప్రోక్షించేవాళ్ళు. కానీ వాక్యం ఏమంటున్నది? ఎద్దుల యొక్క మేకల యొక్క రక్తము ఏనాటికి మానవుని పాపము తొలగించబడేది కాదు. మానవుల పాపము తొలగించబడాలి అంటే ఏ పాపము లేనటువంటి రక్తము కావాలి. అక్కడ ఆ జంతువుల రక్తము, ఆ యొక్క పక్షుల యొక్క రక్తము, ఆ రక్తము కూడా పాపములో ఉన్నాయి. అందుకే ఒక పాపములో ఉన్నటువంటి రక్తము మనుషుల పాపాన్ని తొలగించే శక్తి లేదు. మనుషుల పాపము తొలగించబడాలి అంటే ఏ పాపము ఎరుగనటువంటి రక్తము కావాలి. ఆయన రక్తమే క్రీస్తు ప్రభు రక్తము ప్రియులారా. Praise the Lord, praise the Lord, praise the Lord. ఈ విధముగా మనిషిని అనునిత్యము కూడా దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. కానీ ప్రస్తుత సమాజంలో దేవుని మరచి మనిషి దేవుని మర్చిపోయి ఈ లోకమే, ఈ లోక వ్యామోహాలే, ఈ లోక సిరి సంపదలే దైవముగా భావిస్తూ ఉన్నారు. ఇంకా వివరముగా చెప్పాలంటే ధనమునే దైవముగా భావించి జీవిస్తూ ఉన్నారు ప్రియులారా. అది విగ్రహారాధన. ఎప్పుడైతే నీవు దేవుని మర్చిపోతూ ఉన్నావో, దేవుని ఆజ్ఞను మీరుతూ ఉన్నావో, ఈ లోకములో వాటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నావో, అది నిజమైన విగ్రహారాధన ప్రియ విశ్వాసుల. ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత రోజులలో
చేపిద్దాం మనం కూడా రేపు ఫ్లెక్సీ తప్ప.
ఆదివారం పూజ పెడితే ఎంతమంది గుడికి వస్తూ ఉన్నారు? ఒక్కొక్కసారి ఫాదర్ గారు, అమ్మా ఎందుకు నువ్వు గుడికి రాలేదు, పూజలో పాల్గొనలేదు, దివ్య ప్రసాదం ఎందుకు నువ్వు స్వీకరించలేదు అని ప్రశ్నిస్తే వారు చెప్పే సమాధానం, మా కూలిపోతుందండి, మాకు ఆ రోజే పని ఉందండి, మేము కూలికి వెళితే 4 రూపాయలు వస్తాయి, గుడికి వస్తే ఏమొస్తాయి?
అని ఈ డబ్బుకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు ప్రియ విశ్వాసులారా. కానీ విషయము మర్చిపోతూ ఉన్నారు. ఏమిటా విషయము? ఈ డబ్బు, ఈ సిరి సంపదలు ఇవన్నీ కూడా దేవుడు మనకిచ్చినటువంటి వరము. దేవుడే మనకి ఇవ్వకపోతే అవి మనకు రావు ప్రియులారా. ఎంత కష్టపడినా, ఎంత శ్రమ పడినా దేవుడు అనుగ్రహము, దేవుని వరము మనకు లేకపోతే అవి మనకు ఉండవు ప్రియులారా. వాక్యం అంటూ ఉన్నది, చదవమ్మ. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదవమ్మ. ద్వితీయోపదేశ కాండము.
మిమ్ము సంపన్నులను చేసినది ప్రభువే.
మిమ్మలను సంపన్నులను చేసినది ప్రభువే అని జ్ఞాపకం ఉంచుకో. తర్వాత చదవమ్మా.
ఆయన మీ పితరులతో చేసుకొనిన ఒడంబడికను నేటి వరకు పాటించుకొని వచ్చుటచే మీరు ఐశ్వర్యవంతులైతిరి.
మీరు గుర్తుపెట్టుకోండి, ఏమంటున్నది వాక్యము మళ్ళీ చదవమ్మా. 18 వచనం, మిమ్మల్ని సంపన్నులను చేసినది ప్రభువే అని గుర్తుంచుకో. కానీ మనమేమనుకుంటాం? నా కష్టమే, నేను కష్టపడ్డాను కాబట్టి, నేను శ్రమ పడ్డాను కాబట్టి, ఇదిగో నేను ఈ డబ్బు సంపాదించాను, ఇంత మంచి ఇల్లు కట్టుకున్నాను, ఇంత మంచి భోజనము తింటున్నాను, ఇంత మంచి బట్టలు వేసుకుంటున్నాను, నా బిడ్డలు మంచిగా చదివించుకుంటున్నాను అని దేవుని మర్చిపోయి డబ్బుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే, ఆ డబ్బుకి ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు నేను విగ్రహారాధన చేస్తూ ఉన్నాను. కొంతమంది ఏం చేస్తారు, మన కథోలికులు కూడా డబ్బులు కింద పడ్డాయనుకోండి, ఏం చేస్తాం? తీసి, వాస్తవం చెప్పాలి, అవునా కదా? ఎంతమంది అలా చేస్తుంటారు? చాలామంది. అందరిలో చేయెత్తడానికి నామోసి. కాబట్టి చాలాసార్లు ఆ డబ్బులు కింద పడితే వాటిని మన కళ్ళకద్దుకొని మరలా జేబులో పెట్టుకుంటాం. ప్రియ విశ్వాసులారా, వాటిని ముద్దు పెట్టుకుంటాం. అది విగ్రహారాధన ప్రియ విశ్వాసులారా. అవి ప్రభుత్వం వారు అనగా ఒక మనిషి తయారు చేసిన డబ్బు. ఆ డబ్బుకి మన భారతదేశంలో విలువ, వేరే దేశంలో పోతే అది చెల్లదు, చిత్తు కాగితం. అదే వేరే దేశం ఇక్కడికి వస్తే చిత్తు కాగితం లాగా ఉంటుంది. బహుశా మనం మార్చుకోవచ్చేమో, కానీ అది చెల్లుబాటు ఉండదు. దానిని మనము తీసి కళ్ళకు అద్దుకొని దేవుని మర్చిపోయి, దేవుని మర్చిపోయి, అది విగ్రహారాధన ప్రియులు. అంతేకాని మన కొరకు ఆయన మానవుడిగా ఈ లోకములో జన్మించి ఆ సిలువ మరణము పొంది ఆ రక్తమును చిందించినటువంటి ఆ క్రీస్తు ప్రభు, ఆ సిలువను మనం ముద్దు పెట్టుకుంటే.
అది విగ్రహారాధన కాదు. ఈ యొక్క సిలువను మనం ముద్దు పెట్టుకుంటూ ఉన్నప్పుడు మన జ్ఞాపకం వస్తుంది, ఇదిగో నా కొరకే కదా ఈ యొక్క క్రీస్తు ప్రభు మరణించినది. ఆ రోజులలో మనలాగా చదువుకున్న వాళ్ళు లేరండి. వారికి అర్థమవ్వాలి అంటే ఇదిగో ఈ యొక్క జ్ఞాపకాలను చేస్తూ, బొమ్మలను చేస్తూ, ఇదిగో ఇలా మన కొరకు శ్రమ ఆయన అనుభవించాడు శ్రమలను అని వారికి తెలియజేసేవారు. ప్రియ విశ్వాసులారు, దేవుడు మర్చిపోయేవారు కాదు. ఆ యొక్క స్వరూపాలను, ఆ యొక్క పునీతుల స్వరూపాలను మనం చూసినప్పుడు దేవుడు మర్చిపోవటంలా వాటిని ముద్దు పెడుతూ ఉన్నప్పుడు ఇదిగో నేను సాక్షాత్.